హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? Welcome back to my channel. ఏం సమ్మరో ఏంటో కానీ ఎటు విన్నా ఈ ఐస్ క్రీమ్ సౌండ్సే. ఆ సౌండ్స్ విని ఇంకా మన ఇంట్లో పిల్లలు ఉంటారా? కొనిచ్చే వరకు మనల్ని అయితే చంపుతారు. ఇంకా వాళ్ళ టార్చర్ తట్టుకోలేక మనమైతే ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చేస్తాము. ఐస్ క్రీమ్ తిని వాళ్ళైతే సాటిస్ఫై అవుతారు, కానీ వాళ్ళకి హెల్దీ ఫుడ్ పెడుతున్నామా లేదా అని మనకైతే టెన్షన్. అందుకే ఈ టెన్షన్ అంతా ఎందుకులే అనేసి నేనైతే ఇంట్లోనే ఇలా ఐస్ క్రీమ్స్ అయితే ప్రిపేర్ చేద్దామని అయితే చేస్తున్నాను. నేను ఐస్ క్రీమ్ ట్రై చేయడం ఇదే మొదటిసారి. ఎలా వస్తుందో ఏంటో అని టెన్షన్తోనే అయితే చేస్తున్నాను. అందుకే ఫస్ట్ ఒక మ్యాంగోనే తీసుకున్నాను. మ్యాంగో సీజన్ కదా, ఈ టైంలోనే మ్యాంగోని ఎంత కావాలంటే అంతగా ఉపయోగించుకోవాలి. తర్వాత మళ్ళీ మనం కావాలనుకున్న దొరకదు కదా. నేనైతే సమ్మర్ వచ్చిందంటే చాలు సాటిస్ఫైగా అయితే మ్యాంగోస్ అయితే తింటాను. మీరు కూడా అంతేనా? మీకు ఇంతకీ మ్యాంగో అంటే ఇష్టమేనా? మీ ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి? నా ఫేవరెట్ ఫ్రూట్ అయితే మ్యాంగోనే ఎప్పటికీ. సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి మా మిన్ను అయితే ఐస్ క్రీమ్స్ని బాగా తింటుంది. రోజు కంపల్సరీగా ఐస్ క్రీమ్ తినాల్సిందే. ఈ బయట ఐస్ క్రీమ్స్ అంతా ఎందుకులే అనేసి నేనైతే ఇంట్లోనే చేద్దామని ఫిక్స్ అయిపోయాను గట్టిగా. ఈసారి తన ఐస్ క్రీమ్ క్రేవింగ్ని సాటిస్ఫై చేస్తే అయితే చాలనైతే అనుకున్నాను. అందుకే ఫస్ట్ ఏం లేదండి, ఒక నేనైతే ఫస్ట్ కాబట్టి ఒక మ్యాంగో అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా. ఆ మ్యాంగోని మొత్తం పీల్ ఆఫ్ చేసేసి లోపల ఉన్న గుజ్జుని మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాతకి మన మ్యాంగో స్వీట్నెస్ని బట్టి షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మ్యాంగో బాగా స్వీట్ ఉంటే ఒక స్పూన్ టూ స్పూన్స్ అట్లా వేసుకోండి. స్వీట్నెస్ని బట్టి షుగర్ అయితే యాడ్ చేసుకొని కొన్ని పాలు కూడా వేసుకొని దాన్ని అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాతకి మీ దగ్గర ఇలా ఐస్ క్రీమ్ ట్రే ఉంటే ఐస్ క్రీమ్ ట్రేలో అయితే వేసుకోండి. నేనైతే ఒక మ్యాంగో తీసుకున్నాను. నాకు ఒక మ్యాంగోతో త్రీ ఐస్ క్రీమ్స్ అయితే అయ్యాయి. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్రీమ్ ట్రే కనుక లేకపోతే గ్లాస్ అండ్ స్పూన్స్తో కూడా ఇలా ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చండి. నేను ముందు రోజు ఈవినింగ్కి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి తీసి కొంచెం సేపు వాటర్లో ఉంచి డిమోల్డ్ చేశాను. చాలా మంచిగా వచ్చేసాయండి ఐస్ క్రీమ్స్. ఐస్ క్రీమ్ ఇచ్చే వరకు అయితే మా మిన్ను అస్సలు ఆగలేదు. తన ఫేస్లో హ్యాపీనెస్ చూసారా ఎలా ఉందో. ఫస్ట్ నోట్లో పెట్టగానే ఆ కూల్కి అయితే తన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారా ఎలా పెట్టిందో ఆ కూలింగ్కి. ఎలాగో అలా మా మిన్ను ఐస్ క్రీమ్ క్రేవింగ్స్ని అయితే నేను ఎలా తగ్గించగలిగాను. మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తో అయితే ఐస్ క్రీమ్స్ చేసి ఇవ్వండి హెల్తీగా. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసుకోండి. బాయ్.